వచ్చారు ప్రాజెక్ట్ చెప్పుకోవడానికి బాయ్స్ అందరూ వచ్చారు కానీ గర్ల్స్ అందరూ లోపల లాక్ చేస్తే అక్కడ టీం లేడీస్ ఎవరు లేరు మేము వెళ్ళని అని చెప్పి లాక్ చేసేసారు ఇక్కడ స్టూడెంట్ ఎస్పెషల్లీ గర్ల్స్ ని టీచ్ చేసే విధానం అస్సలు బాగాలేదు వర్డ్ అయితే ఎలా పడితే అలా మాట్లాడతాం ఎలా పడితే అలా వర్డ్స్ యూజ్ చేస్తారు హాస్టల్ లో టూ డేస్ ముందు ఎంట్రీ రాయాలి అవుటింగ్ తీసుకోవాలంటే ఇంటికి వెళ్ళాలంటే సరే ఎమర్జెన్సీ పర్పస్ లో వన్ డే ముందు రాసి పేరెంట్స్ పంపిస్తారంట

وڪنهو گهرو وڃو